హలో హాయ్ అండి. ఈరోజు మనం ప్రయోగశాలలలో ఖచ్చితంగా కొలతల కోసం ఉపయోగించే అత్యంత నమ్మదగిన పరికరాలలో ఒకటైన AnalyticalBalance గురించి తెలుసుకుందాము. ఇది అత్యంత తక్కువ బరువును ఖచ్చితంగా కొలిచే సామర్థ్యం కలిగి ఉంటుంది. AnalyticalBalance అంటే ఏమిటి? AnalyticalBalance అంటే ఒక సున్నితమైన తూక పరికరము. ఇది 0.0001 గ్రాములు లేదా 0.1 మిల్లీగ్రాముల స్థాయిలో తూకంను కొలవడం కోసం ఉపయోగించే ఒక పరికరము. ఈ పరికరాన్ని ప్రయోగశాలలు, ఔషధ పరిశ్రమలు, పరిశోధన కేంద్రాల వంటి చోట్ల విస్తృతంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ AnalyticalBalance ఎలా పనిచేస్తుంది? ఈ AnalyticalBalance ఎలా పనిచేస్తుందంటే ఇందులో ఒక ఎన్క్లోజ్డ్ ఛాంబర్ ఉంటుంది. ఈ ఎన్క్లోజ్డ్ ఛాంబర్ ఉండడం వల్ల గాలి ప్రవాహము, ధూళి, కంపనాల వంటి వాటి నుంచి ఈ పరికరాన్ని రక్షిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఇది ఎలక్ట్రోడ్ సెన్సార్ లేదా లోడ్ సెల్ సాంకేతిక ఆధారంగా పనిచేస్తుంది. పరీక్షకు అవసరమైన పదార్థాన్ని పాన్పై ఉంచినప్పుడు అది బరువును డిజిటల్ డిస్ప్లేపై కనిపించేలా చూపిస్తుంది. ఈ విధంగా AnalyticalBalance అనేది పనిచేస్తుంది. ఈ AnalyticalBalance యొక్క ఉపయోగాలు: ఈ అనలైటికల్ బ్యాలెన్స్ని ఉపయోగించి నమూనాల తయారీలో ప్రయోగశాలల ప్రయోగాల కోసం ఖచ్చితమైన మోతాదులో నమూనాలను తయారు చేయడం కోసం ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఫార్మెంటేషన్, మందుల రసాయనాల తయారీలో ఫార్మెంటేషన్ కోసం ఖచ్చితమైన మిశ్రమాన్ని కలిపేటందుకు ఉపయోగిస్తూ ఉంటారు. ఆ తర్వాత ద్రవ పదార్థాలు, ఘన పదార్థాల యొక్క సాంద్రతను కొలవడం కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పరిశోధన మరియు పర్యావరణ పరిరక్షణ పరీక్షల కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటారు. నాణ్యత నియంత్రణ కోసము ఉత్పత్తుల యొక్క బరువు ప్రమాణాలు సరిగా ఉన్నాయా లేదా తెలుసుకోవడం కోసం కూడా ఈ పరికరాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ AnalyticalBalance యొక్క ముఖ్యమైన భాగాల గురించి తెలుసుకుందాము. Weight pan, draft shield, digital display, level indicator, control panel, power source అనే భాగాలను ప్రధానంగా ఇది కలిగి ఉంటుంది. ఈ అనలైటికల్ బ్యాలెన్స్ని ఉపయోగించేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలను తీసుకోవాల్సి ఉంటుంది. అందులో తూకం వేసే ముందు పాన్ను శుభ్రం చేసుకోవాలి. పరికరాన్ని స్థిరమైన ఉపరితలంపై ఉంచాలి. గరిష్ట బరువుకు మించి ఉపయోగించకూడదు. గాలి ప్రవాహం లేని ప్రదేశంలో ఉపయోగించాలి. ఉపయోగించిన తర్వాత డ్రాఫ్ట్ సీల్డ్ను మూసివేయాలి. తరచు క్యాలిబ్రేషన్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా అంతేకాకుండా అనలైటికల్ బ్యాలెన్స్ని అనేక పరిశోధన, ఫార్మాస్యూటికల్ పరిశ్రమలలో ఖచ్చితమైన పనుల కోసం అత్యవసరంగా ఉపయోగించే పరికరంగా పరిగణించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.